తిరుమలలో తులసి దళాలు సమర్పణ ప్రాముఖ్యత ఎంత ఉందో చూద్దాం. ప్రతిరోజు స్వామివారికి తులసి, తిరుమల శ్రీవారి పూజలో తులసి తప్పనిసరి. నైవేద్యం, అర్చన, కుంకుమార్చన ఏ పూజ అయినా తులసి లేకుండా జరగదు. తులసి ఆకులను ఉదయం సూర్యోదయం కంటే ముందే సేకరించాలి. విరిచేటప్పుడు చేతులు శుభ్రంగా ఉండాలి. శనివారం, అమావాస్య, ద్వాదశి రోజుల్లో తులసి విరచరాదు. తులసి దళాలు తలుపులా కాకుండా సక్రమంగా ఆకారం చెడకుండా విరియాలి. ఆ దళాలను శ్రీవారికి సమర్పించే ముందు మంత్రోచ్చారణ చెయ్యాలి. తులస్యే నమః, విష్ణుప్రియాయ నమః. ఒక తులసి దళం కూడా శ్రీవారికి సమర్పిస్తే అది కోట్ల నైవేద్యం ఫలితాన్ని ఇస్తుందని చెబుతారు. శ్రీవారికి ప్రతిరోజు తులసి దళాలతో చేసిన మాలలు అలంకరిస్తారు. అర్చకులు భక్తులకు ఇచ్చే తులసి తీర్థం ఎంతో పవిత్రం. భక్తులు దానిని మోక్షప్రదమైనదిగా భావిస్తారు. భక్తుడి పాపాలు తొలగుతాయి. కుటుంబంలో శాంతి, ఐశ్వర్యం కలుగుతాయి. విష్ణు కటాక్షం లభిస్తుంది. మోక్ష దిశగా ప్రయాణం అవుతారు. తిరుమలలో తులసి దళాలు సమర్పణకు స్వామివారికి చేసే అత్యుత్తమ సేవగా పరిగణిస్తారు. ఒక చిన్న తులసి దళం సమర్పించిన ఆ భక్తుడు భక్తుని స్వామివారు ఎంతో ఆనందంగా స్వీకరిస్తారని పురాణాలు చెబుతున్నారు. మనము ఇప్పుడు ఒక తులసి కథను, పురాణ కథను చెప్పుకుందాము. ఎందుకు విష్ణుమూర్తికి తులసి ప్రత్యేకం అయ్యింది అని తెలుసుకుందాం. తులసీదేవి కథ. పూర్వం ధర్మధ్వజుడు అనే రాజుకు భార్య మాధవి. వారికి పుత్రికగా జన్మించింది తులసి. తులసి చిన్నప్పటి నుంచే విష్ణు భక్తురాలు. ప్రతిరోజు విష్ణుని ధ్యానం చేస్తూ ఆయనను భర్తగా పొందాలని తపస్సు చేస్తుంది. ఆమె తపస్సు చూసి విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు. కానీ ఆ సమయంలో అసురరాజు శంఖచూడు కూడా తులసిని పెళ్లి చేసుకోవాలని కాంక్షించాడు. బ్రహ్మదేవుని అనుగ్రహంతో శంఖచూడు అపార శక్తులు సంపాదించాడు. దేవతలు ఓడిపోయారు. అప్పుడు విష్ణుమూర్తి ఒక బ్రాహ్మణ వేషం వేసుకొని తులసి దగ్గరకు వచ్చాడు. తులసి బ్రహ్మచర్య వ్రతం పాటిస్తూ భర్తతో ఉన్నప్పుడు మాత్రమే ఆమె పవిత్రతో శంఖచూడుడి శక్తి నిలుస్తుంది. కానీ విష్ణుమూర్తి వేషం వేసి ఆమె పవిత్రతను భంగం చేస్తాడు. ఆ సమయంలో శివుడు యుద్ధంలో శంఖచూడుడిని హతమార్చాడు. తరువాత తులసి తనను మోసం చేశాడని తెలుసుకొని విష్ణుమూర్తిపై శాపం ఇచ్చింది. నువ్వు రాతిగా మారి శిలగా పూజింపబడతావు అని. అదే శ్రీనివాస క్షేత్రం తిరుమల శిలారూపం. తరువాత విష్ణుమూర్తి స్వాంతనం ఇచ్చి నువ్వు ఇక ముందు తులసిగా పుట్టి నా ఆరాధనలో భాగమవుతావు, నేను నిన్ను వదిలి ఏ పూజ స్వీకరించను అని వరమిచ్చాడు. అప్పటి నుండి విష్ణు వెంకటేశ్వరుడు తులసి లేకుండా పూజ స్వీకరించరు. నీతి: తులసీదేవి అనేది విష్ణు భక్తి, పవిత్రత, శ్రద్ధ, విశ్వాసంకు ప్రతీక. అందుకే తిరుమలలో స్వామివారికి తులసి దళాలు సమర్పించడం అత్యంత ప్రీతికరం.